ఇక్కడ మీరు చూస్తుంది శ్రీ స్వయంభు శంభులింగం. పన్నెండు సంవత్సరాలకు ఒక అంగుళం చొప్పున పెరుగుతుంది. శిరసు భాగమున సాక్షాత్తు గంగామాత కొలువయ్యుంది. ఎన్ని నీళ్లు తీసినా వస్తూనే ఉంటాయి. స్వామివారి వెనక భాగంలో జడల రూపంలో పార్వతీమాత కొలువయ్యుంది. స్వామివారి శిరసు భాగంలో రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. ఒకసారి పరీక్షించాలని రంధ్రం ఎంత లోతుందని ఒక గ్లాసుకి తాడు కట్టి లోపలికి వేయగా ముప్పై నుంచి నలభై అడుగుల దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా పైకి రక్తం పొంగుతూ వచ్చి స్వామివారి యొక్క శిరస్సు భాగం నుండి వెనక భాగం వరకు ఎర్రటి చారలు, రక్తపు మరకలు ఏర్పడ్డాయి. ఫుల్ వీడియో త్వరలో మన ఛానల్లో చూడండి.
అంటే స్వామివారి స్వయంలింగం అండి. స్వామివారి సరసన మనం ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తాయండి. తీయకపోతే ఆ లింగాకారం వరకు చాయిపోతాయి. అది ఇక్కడ విశేషం అండి. ఇక్కడ స్వామివారు అర్ధనారీశ్వరుడు, సగభాగం ముందు స్వామివారు ఉంటాడండి, వెనక జడాకారంలో అమ్మవారు ఉంటుంది జడాకారంలో. అది ఇక్కడ విశేషం. స్వామివారు వంద సంవత్సరాలు బెత్తిరి పెరుగుతుంటారు, పెరుగులింగం.